Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi.
Hello hi, welcome back to my channel అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే తను స్కూల్లో యాన్యువల్ డే అయిందనమాట. ఇది లాస్ట్ వీక్ అయింది. అసలు ఈ మధ్య నేను వీడియోస్ కొంచెం ఎందుకో డిలేగా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. అండ్ the beautiful decor చాలా బాగుందండి. ఎంట్రన్స్ నుంచి అద్దరిపోయింది. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారండి. మేము కొంచెం లేట్ అయిందనమాట వెళ్ళేటప్పటికి. యాజ్ యూజువల్ మా వారు కాస్త లేట్ వచ్చారు. కొంచెం ముందే వెళ్ళుంటే ఫ్రంట్ సీట్స్ దొరికేవి. పర్ఫార్మెన్స్ తనదొక్కటి క్లారిటీ కనిపిస్తే చాలు అనుకున్నాను.
Biology lab, physical sciences lab, computer lab. In 2019, a special building was designed to house the library with the perfect ambience for our young readers, and Samashtians experience the excitement of our
ఇది ఈవినింగ్ అండి, అరౌండ్ 6, 6:30కి స్టార్ట్ అయింది యాన్యువల్ డే. ఆ లైటింగ్స్ తోటి ఆ డెకార్ తోటి చాలా అద్భుతంగా ఉందన్నమాట. యాక్చువల్లీ తనుష్ని వద్దన్నా కొంచెం వాడు లెగ్ ట్విస్ట్ అయిందని, బట్ వినలేదు. ఓకే నేను చేస్తా అంటే సరే అని చేయమన్నాం అనమాట. కొంచెం టెన్షన్ వేసింది చేసేటప్పుడు, మళ్ళీ ఎలా చేస్తాడో ఏంటో అనేసి, మళ్ళీ కాలు ఏమవుతుందో అనేసి. పిల్లలందరూ అయితే చాలా చాలా బాగా చేశారండి. అసలు ప్రాక్టీస్ అవన్నీ చాలా బాగా చేయించారు స్కూల్లో. అద్భుతంగా జరిగిందనమాట యాన్యువల్ డే అయితే.
పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ.
నెక్స్ట్ అయితే మేమెంతో ఈగర్గా వెయిట్ చేస్తున్న మూమెంట్ వచ్చేసింది. సో ఇది తనుష్ వాళ్ళు 2 సెక్షన్స్ కలిపి చేసిన పర్ఫార్మెన్స్ అనమాట. ఫస్ట్ హాఫ్ అయితే కొంచెంలో ఇందులో తనుష్ ఉండడు. సో నాకైతే ఎప్పుడైతే వీళ్ళ ప్రోగ్రామ్ నెక్స్ట్ ప్రోగ్రామ్ వీళ్ళదని తెలియంగానే ముందుకు వెళ్ళిపోయాను. అండ్ మా వారేమో ముందు ఎక్కడైనా 2 సీట్స్ ఉంటాయేమో చూద్దామని అటు వెళ్ళారనమాట. నేనేమనుకున్నా అంటే అయ్యో ఆయన మిస్ అవుతున్నానేమో, ఇప్పుడు తనుష్ వస్తారనుకున్నా. బట్ ఆయన కూడా అక్కడి నుంచి చూసి వీడియో తీశారంటే నేను సైడ్ ఉండడం వల్ల నాకు తనుష్ కనిపించలేదు. మా వారు తీసిన వీడియోలో చాలా బాగా కనిపించింది.
పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా.
ఇదిగోని తనుష్, అదిగోని సెకండ్లో స్పెట్స్ పెట్టుకుని ఉన్నాడు చూసారా, వాడే తనుష్. ఇదిగోని పరిగెడుతున్నాడు. సో వాళ్ళ నాన్న నిజంగా పేరెంట్స్ ఎవరన్నా సరే వాళ్ళ పిల్లలు కనిపిస్తే ఓన్లీ ఫోకస్ చేసి వాళ్ళొక్కళ్ళే షూట్ చేస్తారు కదా, కొంచెం సెల్ఫిష్గా అనిపిస్తుంది. బట్ అది ప్రేమ టువర్డ్స్ వాళ్ళ పిల్లలు అనమాట. ఎవరిని తీయలేదు వాళ్ళ నాన్న. సో నేను అన్నాను మీరు చూసారా మిస్ అయ్యారా అని అడిగే తర్వాత ఈ వీళ్ళ పర్ఫార్మెన్స్ అయిపోయాక మా వారన్నారు చూడడం ఏంటి, నేను ఎంత బాగా వీడియో తీసానో చూడు, అసలు చాలా బాగుందన్న. నిజంగా నేను తీసిన వీడియో కంటే ఇది మా వారు తీసిన వీడియో చాలా బాగా వచ్చింది.
కబురు చేరే క్షణం చిన్నవై సందడిగా మారే దినం, బతుకు పండుగలో.
అసలు తనుష్ ఎటు వెళ్తే అటే తనుష్నే ఫోకస్ చేసి తనుష్ ఒక్కనే చూపించారు, అంటే వీడియో తీశారనమాట వాళ్ళ నాన్న. బట్ మాకు చాలా హ్యాపీగా ఉంది చూడడానికి వీడియో. అండ్ చాలా బాగా చేశారని తనుష్, నేను అనుకోలేదు నిజంగా అంత బాగా చేస్తారనేసి. అండ్ మేము కొంతసేపు వాడిని ఏడిపించామన్నమాట, మేము రాలేదు, నువ్వు నీది థర్డ్ పర్ఫార్మెన్స్ అంటే మాకు తెలియదు, నాన్న లేట్ వచ్చాడు, మేము లేట్ వచ్చాం, నీది ఎంత లోపలికి అయిపోయిందంటే అనగానే కొంచెం ఫీల్ అయ్యారు. అందుకే నా మీరు నాకు కనిపించలేదు అని అన్నాడు.
राहें थी चलाती, वो खुद अपनी राह बनाता, गिरता संभलता मस्ती में।
तीनों लोक इसी की सत्ता, स्पीकर भी अडिग अमर है, महादेव हर हर है चत्ता।
ఇది కూడా గూస్ బంప్స్ ఇచ్చిన పర్ఫార్మెన్స్ అన్ని చాలా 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 బాగా చేశారు, అద్దరిపోయిందనమాట. అండ్ మాకు కనిపించకపోతే స్టేజ్లో సైడ్లో మాకు పెద్ద పెద్ద స్క్రీన్స్ కూడా ఇచ్చారండి. చాలా బాగా అరేంజ్ చేశారు. అండ్ పేరెంట్స్ అందరికి ఎంతమంది వస్తారో వాళ్ళందరికీ స్నాక్స్ ముందు ఎంట్రీలోనే చైల్డ్ నేమ్ చెప్పంగానే ఎంతమంది వస్తారో ముందు సీట్స్ రిజర్వ్ చేసుకుంటాం, అంతమందికి స్నాక్స్ ఇచ్చేసారు, టీ కాఫీ అరేంజ్ చేశారు. చాలా బాగా ఆర్గనైజ్ చేశారు స్కూల్ వాళ్ళైతే. తనుష్కి నాలాగే కల్చరల్ ఈవెంట్స్ అంటే చాలా ఇష్టం అండి. అతను ఎంత ఎగ్జైట్ అయ్యాడో అసలు. చాలా బాగా ప్రాక్టీస్ చేశారు, కొంచెం కాలు నొప్పున బాగా పిల్లలందరూ కూడా అసలు నిజంగా ఎంత బాగా చేశారండి అసలు. అంటే ఒక మంచి ఏదో ఆర్టిస్ట్ చేసినట్టే చేశారు వీళ్ళందరూ. మొత్తానికైతే tanush school annual day అయితే సెలబ్రేషన్స్ అయిపోయాయండి, చాలా చక్కగా జరిగాయి. తనుష్ హ్యాపీ. కాకపోతే మొత్తం అన్ని ఈవెంట్స్ అయ్యేంత వరకు కొంచెం వెయిట్ చేయాలి పిల్లల్ని పికప్ చేసుకోవడానికి, అదొక్కటే కొంచెం వెయిట్ చేయాలన్నమాట. అండ్ తనుష్కి అయితే వాళ్ళ స్కూల్ అంటే ఎంత ఇష్టమో, పొరపాటున కూడా స్కూల్ మారుస్తా అంటే ఒప్పుకోడు అనమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా please do like and subscribe to my channel. Thank you so much watching my videos.